Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు నన్ను ఎంత తిట్టుకున్నా సరే ఈ రోజు నా నీకు సమాధానం ఇవ్వడానికి వచ్చాను బిడ్డ. ఇది వదులుకుంటే నిజంగా నీ కర్మే అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నిన్ను చూడాలని వస్తున్నాను, నీకు ఒక మాట చెప్పడం జరుగుతుంది తల్లి. అది తప్పకుండా నీ కోరిక అంటే ఈ యొక్క సమాధానం చెప్పిన తర్వాత నీ కోరిక ఏ రూపంలో నెరవేరుతుందో నువ్వే తెలుసుకో. భయపడకుండా ఉండు, నమ్మకంతో ఉండు తల్లి. నేను చెప్తున్నాను కదా, నువ్వు ఆ క్షణం సరే బాబా ధన్యవాదాలను చెప్తున్నావు, కానీ ఆ తర్వాత అసలు నాకేమీ జరగలేదు, ఎప్పుడు జరుగుతుందో జరగదా అని డీలా పడిపోతూ ఉన్నావు. ఇలాగే చెప్తూ ఉన్నావుగా అంటే ఇలాగే చెప్తూ ఉన్నా బాబా, కానీ నాకేమీ జరగట్లేదని కోపం నాలో ఉంది కదా తల్లి. కొందరను వదిలేసినట్టు మరి కొందరు నన్ను వదిలేసి మోసం చేసినట్టు నువ్వు కూడా నన్ను విమర్శిస్తున్నావు బాబా అని సందేహంగా నన్ను ఆ వైపు చూస్తూ ఉన్నావు కదా బిడ్డ, నా మీద కోపంగా ఉన్నావు కదా బిడ్డ. ఇన్ని రోజులుగా నీ యొక్క ప్రార్థనలు పెట్టి ఎదురు చూస్తూ ఉన్నావు, నా మాట వింటున్నావా లేదా నన్ను ఏడిపించి వేడుక చూసుకుంటున్నావా అని నా మీద ఇంకా ఇంకా నిప్పులు చెల్లేగుతున్నావు తల్లి. ఇదిగో నా మీద ఎక్కువ కోపం ఉన్నా సరే నీతో మాట్లాడాలని దగ్గరికి వచ్చాను. నీకు నీ యొక్క మాటకి సమాధానం ఇస్తాను తల్లి. నీ యొక్క కోపానికి నేను ఏమీ అనుకోను. నీ కోపం నా మీద కాకుండా ఇంకా ఎవరి మీద చూపిస్తావు చెప్పు. ఆ అధికారం నా బిడ్డలకి మాత్రమే ఉంది కదా. తల్లిదండ్రుల దగ్గర కోపాన్ని చూపిస్తాము, ఆ తర్వాత ఈ సాయి తండ్రి దగ్గరే కదా తల్లి ఆ కోపాన్ని చూపిస్తావు. ఇక ఆ అధికారం ఇంకెవ్వరికీ నీకు తప్ప లేదు తల్లి. నువ్వు ఆ అధికారం చూసుకుని నా దగ్గర ఉన్నావు. నీకు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నానో అది ఆలస్యం అవుతుందని కోప్పడుతున్నావు. నేను నిన్నే కదా బాబా పూజిస్తున్నాను, నాకెందుకు ఏమీ జరగడం లేదయ్యా, నాకు ఇకనైనా సరే జరిపించి బాబాని అడుగుతున్నావు కదా. ముందు నీకు జరిపించి అని అంటే ఏదైనా సరే కష్ట సమయంలో బాధలో ఉన్నప్పుడు భగవంతుడికి అవసరం ఉంటుందమ్మా. సహాయం కూడా చేసుకోవాలి తల్లి. ఇలాంటి సమయంలో నా చెయ్యి వదలొద్దు. కష్ట సమయంలో నీకు ఎప్పుడు కూడా చిక్కులు ఉండకుండా ఈ సాయిని వదలకుండా గట్టిగా పట్టుకో. ఈ చేతులను వదిలిపెడితే నీకు బాధ ఎక్కువ అవుతుంది. ఎక్కువగా నువ్వు అనుభవించాల్సినటువంటి బాధ ఎక్కువగా వస్తుందమ్మా. ఇలాంటి సమయంలో అయినా సరే నా ఒడిలో సేద తీర్చుకో తల్లి. నా చేతులు వదలకుండా పట్టుకో. ఎప్పుడు కూడా ఓదార్పుగా ఉండు తల్లి. ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను. నాకు తెలుసు కదా, నీ మనసులో ఉన్న కష్టాన్ని బాధని ఎవ్వరికీ చెప్పుకోలేక నీ మనసులో నువ్వే కృంగిపోతున్నావు కదా. ఇప్పుడవుతుందా అప్పుడవుతుందని ఎదురు చూసి చూసి విసిగిపోయి ఉన్నావు కదా. ఇంకా అంత ఏమీ జరగదని నిన్ను ఏమీ హే అంటే నిన్ను హేళన చేసిన వారి మాటలు నీ చెవిన పడుతుంటే ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. ఏం చేయలేక ఎంతో బాధపడుతున్నావు. నువ్వు ఒక నిర్ణయాన్ని కూడా వచ్చేసావు కదా బిడ్డ. ఎన్నోసార్లు నేను అడుగుతున్నాను, నాకు చేసావా బాబా, నాకు చేస్తున్నావా బాబా, నా మీద కోపడుతున్నావు కదా. నీ కోపానికి ఒక గొ అంటే ఒక న్యాయం ఉందిలే తల్లి. నేను ఎప్పుడు అంటే నేను ఎప్పుడు కూడా చెప్పేదే మళ్ళీ కూడా చెప్తున్నాను విను. నీ యొక్క జీవితంలో జరిగేవి జరుగుతూ ఉన్నవి. నీకోసం తెలియాల్సిన తెరాల్సిన పనులు చేయాల్సిన పనులు చేస్తూనే ఉన్నాను తల్లి. నీ కళ్ళకు కనిపించాలంటే కొంత సమయం అవుతుంది బిడ్డ. నేను నీ వైపు అంటే నీ జీవితంలో ఏదైతే జరగాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కొంచెం సమయం ఎదురు చూడాలి తల్లి. అప్పటి వరకు నాతో గొడవ పడుతున్న నువ్వు నన్ను ప్రశ్నిస్తూ నాతో ఉండు. నా నుంచి ఎప్పుడు కూడా నీకు మంచి జరుగుతుందని నువ్వు నమ్మకంతో ఉండు తల్లి. అన్నిటినీ కూడా తట్టుకో, ఎక్కడ కూడా కృంగిపోవద్దు. ధైర్యంగా ఉంటే విజయం తప్పకుండా నిన్ను వరుస్తుంది బిడ్డ. పరిగెత్తు, విజయం చేరే వరకు పరిగెత్తు. నీ బాబాను కూడా తోడుగా వస్తాను కదా. నా మీద కోపం ఉన్నా సరే నేను నీతోనే ఉంటాను. నువ్వు చేసే పనులన్నీ చూస్తూనే ఉంటాను. అన్నిటినీ చూసి నిన్ను ఆనందిస్తూ ఉంటాను. నిన్ను అభిమానిస్తూ ఉంటాను బిడ్డ. ఇంకా నీ ప్రార్థనలు నెరవేరినందుకు ఎక్కువగా పని చేస్తాను. ఏది చేసినా సరే నువ్వు నా బిడ్డవు కదా, సంతోషమే కదా. ఈ తండ్రికి నువ్వు నాపై నమ్మకం పెట్టుకుని ఉన్నావు కదా. నాపై ఎంత నమ్మకం పెట్టుకున్నావో నీ మీద కూడా నాకు అంత అభిమానం ఉందమ్మా. నిన్ను ఎవరు కూడా ఇంకేమీ చేయలేరు. నీ జీవితాన్ని సంతోషంగా ఏర్పాటు చేస్తాను తల్లి. నీ జీవితాన్ని ధైర్యంగా ఉండేందుకు నేను అన్నీ కూడా సదా అంటే అన్నీ కూడా ఏర్పాటు చేస్తాను. ఇకనైనా సరే సంతోషంగా ఉండు తల్లి. నీకు ఏమీ జరగలేదు, నువ్వు ఏమీ చేయలేవని ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో, ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో వారందరికీ కూడా గట్టిగా సమాధానం చెప్పే రోజులు కూడా వస్తాయి తల్లి. ఈ రోజు నన్ను చూసి ఎవరైతే హేళన చేసి నవ్వుకుంటున్నారో వారికి సరైన సమయం అంటే సమాధానం అని చెప్తాను. నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో నాకు ఈ కష్టం ఏర్పరిచారనుకునే విధంగా చేస్తాను తల్లి. నువ్వు మాత్రం ధైర్యంగా సంతోషంగా నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యంపైనే దృష్టి పెట్టుకొని ఎవరు ముందైతే తలదించు అంటే ఎవరు ముందైతే హేళన చేశారో వారి ముందే తల ఎత్తుకుని నిలబడేలా ఉండాలి బిడ్డ.
అలా ఉండేలా నేను చేస్తానని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.